ఆలోచించక ఏ పని చేయరాదు. ఓ రైతు ఓ మింగిసను పెంచుకుంటూ ఉన్నాడు. మింగిస చాలా తెలివైనదే కాక స్వామి భక్తి కూడా కలిగి ఎప్పుడూ కలిగి ఉంటుంది. రైతు ఒకరోజు పని మీద బయటకు వెళ్తాడు. రైతు భార్య అతని అతని కొడుకును నేల మీద పడుకోబెట్టి కడవతో పగ్గం తీసుకొని బావి నుండి నీళ్లు తేవడానికి బయలుదేరుతుంది. వెళ్ళేటప్పుడు బాబును జాగ్రత్తగా చూసుకో అని మింగిసకు చెప్పి మరీ వెళ్ళిపోతుంది. రైతు భార్య బయటకు వెళ్ళిపోగానే పుట్టలో నుంచి ఓ నాగుపాము వచ్చి ఇంట్లో ప్రవేశిస్తుంది. ఆ బాబు ఉన్న వైపుకు నేల మీద ఆ బాబు నేల మీద ఉన్న నిద్రపోతున్న వైపుకు పాము చకచక పోసాగింది. మింగిస ఇది పసిగట్టి గబగబా వెళ్ళి పాముపై దూకి పామును మూడు ముక్కలుగా కొరికి పడేసింది. తలుపు దగ్గర వచ్చి భార్య రైతు భార్య రాకడ కోసం ఎదురు చూస్తూ ఉంది. రైతు భార్య నీళ్ళ కడవ చంకన పెట్టుకుని వచ్చింది. వీధి తలుపు వీధి తలుపులు బయటనున్న మింగిసను చూసి, రక్తం కారుతున్న మింగిసను మూతిని చూసి అదెక్కడ ఆ పిల్లవాడిని కొరికి కొరికి వేసిందో అని భయపడింది. ఒక్కసారిగా దుఃఖంతో కోపం ముంచుకొచ్చింది. ఆమె చంకలో ఉన్న కడవను తీసి మింగిస తలపై బాదింది. పాపం మింగిస కాస్త గుటుక్కుమంది. ఆమె ఇంట్లో పరిగెత్తిపోయి చూస్తే ఆ నేల మీద ఉన్న బాబు హాయిగా నిద్రపోతూ ఉన్నాడు. కానీ పక్కన ఓ పాము మూడు ముక్కలై పడి ఉంది. ఆమె తన పొరపాటును తెలిసి తెలిసి వచ్చి ఆమె ఉన్నపాటుగా మింగిస వైపుకు పరిగె పరిగెత్తింది. కానీ మింగిస అక్కడికే చచ్చిపోయి ఉన్నది. మింగిసను ఒళ్ళోకి తీసుకొని వెక్కి వెక్కి ఏడసాగింది. కానీ అప్పుడు ఏడిస్తే ఏం లాభం? అందుకనే పెద్దలు అంటారు, ఆలోచించకుండా ఏ పనైనా చేస్తే ప్రాయశ్చిత్తం పడాల్సి వస్తుంది. నీతి: ఆలోచించక చేసే పనికి శని ఎదురవుతుంది.